హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి మా ఊర్లోని గంగానమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ జరిగిన రోజు అమ్మవారిని ఊరేగింపుగా తీసుకొచ్చినప్పుడు అమ్మవారికి ఇలా సాకబోస్తాం ఫ్రెండ్స్. వేపాకు, పసుపు నీళ్ళు, కొబ్బరికాయ, పసుపు కుంకుమ, ఇంకా పెరుగన్నము, ఉల్లిపాయ, వేపాకు నైవేద్యంగా సమర్పించి దండం పెట్టుకుంటారు ఫ్రెండ్స్. అదే రోజు ఇంటి ఆడపడుచులతో పాలు పొంగిచ్చి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి అమ్మవారిని మొక్కు తీర్చుకుంటారు. మీ ఊర్లో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Please subscribe. ఊరు కాచే ముత్తైదా గంగమ్మ గంగమ్మ, మదని కాచే ముత్తైదా మారెమ్మ మారెమ్మ, పోదామా పోదామా. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక like, share, comment, subscribe please. Bye.